అందరికీ నమస్కారం. ముందుగా గణపతి ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించిన తరువాత ఆచమనం చేయాలి. ఆచమనం కోసం ఒక పంచపాత్రలో నీటిని పోసి అందులో ఉద్ధరిణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాత్రలోని నీటిని దేవునకు వినియోగించరాదు. స్త్రీలైతే స్వాహాకి బదులు నమః అనాలి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతరః శుచిః. ఉద్ధరిణిలో నీళ్లను తలపై చల్లుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షంతలు వాసన చూసి వెనక్కి వదలాలి. ప్రాణాయామము. కుడి చేతి బ్రొటను వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు చూపుడు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ 3 సార్లు శ్వాస పీల్చి వదలాలి. ఓం భూహు, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పము, గోత్రనామాలు చెప్పుకోవాలి. మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యప్రదేశే స్వగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శుభ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే శుభతిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ వశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అని మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోవాలి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలావ్యాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీవరలక్ష్మీదేవతాముద్దిశ్య శ్రీవరలక్ష్మీదేవతా ప్రీత్యర్థం భవిష్యోత్తర పురాణకల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. కలశారాధన. మనం ఆచమనం చేసినటువంటి పంచపాత్రలోని నీళ్లు దేవుని పూజకు వినియోగించరాదు. పూజకు విడిగా ఒక గ్లాసు కానీ చెంబు కానీ తీసుకొని దానిలో శుద్ధ జలాన్ని పోసి ఆ చెంబునకు కలశారాధన చేసి ఆ నీళ్లు మాత్రమే దేవుని పూజకు ఉపయోగించాలి. కలశానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి కలశంలో ఒక పువ్వు కొద్దిగా అక్షింతలు వేసి కుడి చేతితో కలశాన్ని మూసిపెట్టి ఈ క్రింది మంత్రాన్ని చెప్పుకోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణః స్థితాః కుక్షౌ తు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మి పూజార్థం దురితక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అనగా సకల నదులన్నీ ఆహ్వానించి దేవుని పూజకు వినియోగిస్తున్నాము. ఇప్పుడు కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపైన, పూజా ద్రవ్యాలపైన, పూజ చేస్తున్న వారి తలపైన చల్లుకోవాలి. ఘంటానాదం. ఆగమార్థంతు దేవానాం గమనార్హంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా అని గంటను మ్రోగించాలి. గణపతి పూజా ప్రారంభం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షంతలు చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ పూలు అక్షంతలతో చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్వాసన. పసుపు గణపతిని ఆసీనపరిచిన తమలపాకును తూర్పునకు జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టాలి. శ్రీ మహాగణపతయే నమః. గణపతిం ఉద్వాసయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరాగమనాయ చ అని అక్షింతలు వేసి నమస్కరించాలి. ఇక్కడితో మహాగణపతి పూజ అంటే పసుపు వినాయకుని పూజ పూర్తయింది. వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షంతలు తల మీద వేసుకోవాలి. మహాగణపతి పూజను ముగించిన అనంతరము వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించాలి.